దేవుని నామమున మీకు శుభాది వందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అయితే ఉంటుంది, దేవుని రూపము ఎలా ఉంటుంది, ఆయన వస్త్రాలు ఎలా వేసుకుంటాడు, అసలు ఆయన రూపురేఖలు ఎలా ఉంటాయి అని. అయితే మనం చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ఫొటోస్లో కానీ మూవీస్లో కానీ చూసినప్పుడు ఆయన కొన్ని రూపాలతో మనకి చూపిస్తూ ఉంటారు. కానీ ఆయన రూపము, ఆయన యొక్క స్వరము, ఆయన పాదములు, ఆయన కళ్ళు ఏ రీ ఏ విధముగా ఉంటాయో అన్న విషయాలు నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. హల్లెలూయా. వస్త్రములు చూసుకున్నట్లయితే ఆయన పాదములు కూడా కనిపించకుండా ఆయన వస్త్రములు ధరించినట్లు ఉంటుంది. హల్లెలూయా. ఆయన రొమ్ముకి బంగారు దట్టిని కలిగి ఉంటాడు. ఆయన యొక్క తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమము కంటే ధవలంగా ఉంటుంది. తెల్లని ఉన్ని, హిమము ఏ ఏ విధంగా అయితే కనిపిస్తుందో ఆయన యొక్క తల వెంట్రుకలు ఆ ఒక విధముగా ఆయన కలిగి ఉంటాడు. అగ్ని జ్వాలల కంటే ఎక్కువ కాంతిని కలిగి ఆయన యొక్క నేత్రములు ఉంటాయి. ఆయన యొక్క పాదములు అపరంజి వలె ఉంటాయి. అపరంజి వలె అంటే బంగారమును కాల్చినప్పుడు దాని యొక్క ఆ వెలుగు ఎలా వస్తూ ఉంటుంది, అలాంటి యొక్క తేజస్సుతో ఆయన యొక్క పాదములు అపరంజి వలె ఉంటాయి. ఆయన యొక్క స్వరము ఆయన యొక్క స్వరము పెద్ద ఒక తుఫాను, అంటే ఒక పెద్ద జల ప్రవాహం వస్తుంది కదా, అదొక శబ్దము. ఎక్కడైనా మనము ఒక దగ్గరికి డ్యామ్ అన్నా ఎక్కడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నీటి యొక్క ఫోర్స్ ఎలా వస్తుంది, ఆ ధ్వని ఎలా ఉంటుంది, ఆయన యొక్క స్వరము అంత పెద్ద ధ్వనిలా ఆయన యొక్క స్వరము ఉండి ఉంటుంది. ఆయన కుడి చేత ఎప్పుడు ఏడు నక్షత్రములు కలిగి ఉంటాడు. ఆయన ముఖము ఎప్పుడు తేజస్సుతో ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో బయట చూపించినట్టు అట్లా ఆయన ముఖం ఉండదు, కానీ ఎప్పుడు తేజస్సుతో, ఎప్పుడు ఆయన యొక్క తేజస్సుతో వెలుగుతూ ఉంటుంది. సూర్యుడి యొక్క తేజస్సు ఎలా ఉంటుంది, అసలు ఆ మో ఆ సూర్యుడిని మనం ఇలా అసలు కన్నులెత్తి చూడలేము కదా, అలాంటి తేజస్సును కలిగి, అంటే ఆయన యొక్క ముఖముని మనము కన్నులెత్తి చూడలేము, అంత ప్రకాశిస్తూ ఆయన ముఖమును కలిగి ఉంటాడు. ఆయన నోటి నుండి రెండంచుల వాడిగల ఖడ్గము బయలు వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఇలా ఆయన రూపము, ఆయన యొక్క వస్త్రాధరణ, ఆయన యొక్క తేజస్సు ఇలా కలిగి ఉంటాడు దేవుడు. ఇవన్నీ ఆలోచించినప్పుడు మనలో ఒక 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 విధమైన ఒక స్పందన కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఆయన యొక్క పరిశుద్ధాత్మ మనకి మనము కలిగి ఉన్నాము. అంత గొప్ప దేవుడు నీ కోసం నా కోసం బలి అయి, నీ కోసం నా కోసం ఆయన పునరుత్థానుడై మళ్ళీ తిరిగి వచ్చి మనందరికీ నిత్య జీవం ఇస్తున్నాడు. హల్లెలూయా! ఈ యొక్క గొప్ప ధన్యతను బట్టి మనం ఎంతో ఆనందించు వారమై ఉండాలి. ఆమేన్.